లింక్ పంపు మళ్ళా.
భారత ఈరోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా మరియు జగిత్యాల పట్టణంలో పెద్ద ఎత్తున వర్గీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారము మరి ఖచ్చితంగా రిజర్వేషన్లు కొనసాగించ చేయాలి. అదేవిధంగా ఇవాళ మేము అడుగుతా ఉన్నాము, మాలల పైన కుట్ర జరుగుతుంది, ఈ కుట్రను మేము ఖండిస్తా ఉన్నాము. ఇలా క్రిమిలేయర్ అంటున్నారు, క్రిమిలేయర్ కేవలము ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకేనా? మరి బీసీ సోదరులకు, ఓసీ సోదరులకు, ఈబీసీ సోదరులకు అవసరం లేదా? మరి ఏమానికి అవసరం లేదా? కేవలం ఒక ఎస్సీలకే ఈ క్రిమిలేయర్ అవసరమా? కాబట్టి సోదరులారా, ఈ క్రిమిలేయర్ను మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఎస్సీలకు చాలా అన్యాయం జరుగుతుంది, అదేవిధంగా మాలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇవాళ వర్గీకరణ పేరు మీద మాలలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ప్రభుత్వాలు కూడా కుట్ర చేస్తున్నాయి. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రికి ఒకటే మేము చెప్పదలుచుకున్నాము, అయ్యా మాలలు అన్ని రకాల నష్టపోయి ఉన్నారు, మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మరి వర్గీకరణను మీరు కొనసాగించినట్టుంటే మేము ఖచ్చితంగా ఖండిస్తాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో మాలల సత్తా ఏందో మేము చూపిస్తాం. అందుకోసం గౌరవనీయులైనటువంటి మరి ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు, మీరు మీ పైన మాకు చాలా గౌరవం ఉన్నది, మీరంటే మాకు చాలా గౌరవం కాబట్టి చెప్తా ఉన్నాము, మీరు ఏకపక్ష నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. మరి అన్ని మేధావులతో చర్చించిన తర్వాతనే ఇవాళ మీరు ముందుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరే ముందుగా అవసరం అనుకుంటే అమెండ్మెంట్ తీసి, అవసరం అనుకుంటే నేనే తెలంగాణలో ముందు నేను వర్గీకరణ చేస్తా అని మీరు ప్రకటన చేసిర్రు. అటు ప్రకటనను వెంటనే వెనుకకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలలు ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలల యొక్క సత్తా ఏందో మేము చాటుతాము. ముఖ్యంగా మొన్న మరి మాదిగ సోదరులు బేషరతుగా మొన్న బీజేపీకి వారు సపోర్ట్ చేసినటువంటి సందర్భం, అదేవిధంగా మాలలు మొత్తము కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఇవాళ గవర్నమెంట్ రావడానికి, ఇవాళ మీరు కుర్చీలో కూర్చోవడానికి కారణం మాలలు. కాబట్టి మాలలను మీరు అణచివేయాలని ప్రయత్నిస్తే మేము ఖచ్చితంగా అడుగడుగునా ఖండిస్తాం. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మాలల సత్తా చాటుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మాలల ఐక్యత, మాలల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పు, క్రిమి లేయర్లు, క్రిమి లేయర్లు, క్రిమి లేయర్లు, క్రిమి లేయర్లు.
రాజ్యాంగం ఏబిసిడి వద్దురా, ఏబిసిడి వద్దురా. త్రీ ఫోర్టీ వన్ ఆర్టికల్ను, త్రీ ఫోర్టీ వన్ ఆర్టికల్ను, త్రీ ఫోర్టీ వన్ ఆర్టికల్ను, త్రీ ఫోర్టీ వన్ ఆర్టికల్ను.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఏబిసిడి వద్దురా, ఏబిసిడి వద్దురా, ఏబిసిడి వద్దురా. లేరు లేరు లేరు.
వర్గీకరణ వద్దురా, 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 వర్గీకరణ వద్దురా. వద్దురా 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 వద్దురా. వర్గీకరణ వెంటనే వద్దురా నాయన.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం కి బోలో బాబా సాహెబ్ అంబేద్కర్ మహారాజ్ కి, బోలో బాబా సాహెబ్ అంబేద్కర్ మహారాజ్ కి. ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, పోరాడుదాం మాలల ఆత్మగౌరవానికై, పోరాడుదాం మాలల ఆత్మగౌరవానికై.
మాలలపై చేసిన దగ, మాలలపై చేసిన కుట్ర, మాలలపై చేసిన కుట్ర.